ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి పరస్పర ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. మీ విజయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. వ్యాపారంలో అధిక లాభాలుంటాయి. మీ ఆదాయం కూడా మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఎక్కడైనా డబ్బులు పెట్టుబడి పెట్టినట్లయితే అక్కడి నుంచి కూడా లాభాలుంటాయి. ఈ వారంలో మీరు మంచి ప్రయోజనం పొందుతారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు అధిక ధనలాభం ఉంటుంది. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఆ ప్రయత్నం ఫలిస్తుంది. మీ భాగస్వామితో కలిసి బయటికి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తల్లి గారి నుంచి కొంత ప్రయోజనం లభిస్తుంది. కొన్ని విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు సూచిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి శుభవార్తలు అందుతాయి. ప్రభుత్వ రంగం నుంచి ద్రవ్య ప్రయోజనాలను పొందుతారు. మీ జీవితంలో ఆనందం వెల్లువిరుస్తుంది. ఈ రోజు మీ కుటుంబంపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. మీరు పట్టుదలగా ప్రయత్నిస్తే మీ జీవితంలో ఆనందం తిరిగి వస్తుంది. ప్రేమ జీవితం శృంగారభరితంగా ఉంటుంది. ఈ వారం రెండో భాగంలో మీకు కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. మీరు మీ భాగస్వామితో ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఈ రోజు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ సంపదలో పెరుగుదల ఉంటుంది. మీ స్నేహితుడి నుండి మంచి సలహా పొందడం ద్వారా జీవితంలో మీరు ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు కొన్ని పనుల నిమిత్తం పిల్లలతో ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ స్నేహం ప్రేమబంధంగా మారే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. పనిచేసే భాగస్వామి వైపు ఆకర్షితులవుతారు. ఇల్లు లేదా కుటుంబానికి సంబంధించి భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ భాగస్వామితో మీరు సన్నిహితంగా ఉండండి. దీని కారణంగా పరస్పర వివాదాలు తగ్గుతాయి. మీ స్వభావంలోకి అహాన్ని రానివ్వకండి. ఎందుకంటే అహం ఒక వ్యక్తి జీవితంలోకి వచ్చింది అంటే వారి పతనం ప్రారంభమైందని దాని అర్థం. అందుకే అహంకారాన్ని రానివ్వకండి. రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.